కోటప్పకొండ తిరణాలకి ఈరోజు రెండో రివ్యూ మీటింగ్ కూడా అయిపోయింది. ఇంకా దాదాపు 26వ తారీఖున, ఫిబ్రవరి 26వ తారీఖున తిరణాల. అక్కడ ఇంకా కొన్ని పనులు ఇంకా ప్రారంభించలేదు. ఈ ప్రభలను తీసుకువెళ్లే రూట్లు కానీ, గ్రామాలకు వెళ్ళే గ్రామాల నుంచి వచ్చే ప్రజలకి ఆల్టర్నేటివ్ రూట్స్, ఎందుకంటే ట్రాఫిక్ సమస్య పెద్దదిగా ఉంటుంది, మనకు తెలిసిన విషయమే. దాదాపు 20 లక్షల మంది వస్తారు. సో ఇవి ఆల్టర్నేటివ్ రూట్స్ అన్నీ కూడా రోడ్లు వేసుకొని పథకం ప్రకారం వెళ్లాల్సిన అవసరం ఉంది. దీని మీద సరైన రివ్యూలు జరగలేదని నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే మొదటి రివ్యూలో కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఇద్దరు కూడా లేరు. రెండో రివ్యూలో ఓన్లీ కలెక్టర్ గారు ఉన్నారు, ఎస్పీ గారు, పోలీస్ అధికారులు, నిన్న డీజీపీ గారు వచ్చినందున వాళ్ళు కూడా లేరు నిన్న రివ్యూలో. కాబట్టి ఇంకొక రివ్యూ వారం రోజుల ముందే ఉంటుంది. ఆ రివ్యూ కూడా వీలైనంత తొందరలో ఏర్పాటు చేసుకొని అందరూ కూడా కలిసి, అధికారులందరూ కలిసి ఒక సమిష్టి కృషితో కోటప్పకొండ తిరునాళ్ళని విజయవంతం చేయాలని ఈరోజు నేను ప్రజల తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాను.